నమస్తే, welcome to navodhayam news. నాయకురాలు స్పెషల్ ప్రోగ్రామ్. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో పరిచయం అక్కర్లేనటువంటి పేరు నన్నపనేని రాజకుమారి. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఫైర్ బ్రాండ్ అని చెప్పొచ్చు. తెలుగు రాజకీయాల్లో మహిళా నేతలు చాలా అరుదు. అటువంటి వారిలో నన్నపనేని రాజకుమారి గారు ముందు వరుసలో ఉంటారు. అన్న ఎన్టీఆర్ గారి పిలుపుతో టీడీపీ పార్టీలో చేరి రాజకీయం అరంగేట్రం చేసిన రాజకుమారి గారు రెండుసార్లు ఎమ్మెల్యేగా ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో అడుగుపెట్టారు. చీఫ్ విప్గా భారతదేశంలో అయినటువంటి మొట్టమొదటి మహిళ కూడా నన్నపనేని రాజకుమారి గారే. కాంగ్రెస్ పార్టీలో జమున గారి తర్వాత, అలాగే టీడీపీ పార్టీలో జయప్రద గారి తర్వాత తెలుగు మహిళా అధ్యక్షురాలిగా విశిష్ట సేవలు చేశారు. మహిళా గొంతుకై నినదించారు. రాష్ట్ర రాజకీయాల్లో ఆవిడకంటూ ఒక సుస్థిర స్థానాన్ని సంపాదించుకున్న రాజకుమారి గారు ఎమ్మెల్యేగా, మంత్రిగా, ఎమ్మెల్సీగా, టీడీపీ పార్టీ అధికార ప్రతినిధిగా రాష్ట్ర ప్రజలకు ఎంతో సేవ చేశారు. నన్నపనేని రాజకుమారి గారికి ఈసారి కూడా చంద్రబాబు నాయుడు గారు మంచి పదవి ఇచ్చి గౌరవించాలని కోరుకుంటూ నమస్తే.